శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా స్మరామి త్రివర్ణకేతనమా. శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా స్మరామి త్రివర్ణకేతనమా. పవిత్ర భారత ధరాతలమ్మున పరాయి పాలనమంతమునర్చి పంజర విముక్త ఖగమ్ములా అంబరమెగిసిన స్వతంత్రమా. శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా స్మరామి త్రివర్ణకేతనమా. స్వేచ్ఛా సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపమా, స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్యరావమా. శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా స్మరామి త్రివర్ణకేతనమా. ముష్కర బ్రిటీషు మత్త గజాలను హడలెత్తించిన అంకుశమా, సమరావనిలో సహోదరాలికి అండగా నిల్చిన ఆయుధమా. శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా స్మరామి త్రివర్ణకేతనమా.